ఈరోజు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని, సంక్రాంతి అనగా నూతన క్రాంతి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అని అంటారు. ఈ పండుగ ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటారు. ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు క- భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా fly nine TV యాజమాన్యం మకర సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. భువనగిరిలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు మీద దాడికి నిరసనగా వినాయక్ చౌరస్తా వద్ద నిరసన తెలుపుతున్న వల్పు విజయ్ ముదిరాజు అనే బీఆర్ఎస్ కార్యకర్తను పోలీసు వాహనంలో బస్టాండ్ వరకు ఈడ్చుకుంటూ తీసుకెళ్లారు. దాంతో ఆయన వెన్నుపూసకు గాయాలైనట్లు వైద్యులు తెలిపారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు సంక్రాంతి సందర్భంగా కేరళ శబరిమలలో మకర జ్యోతి ప్రత్యక్షంగా వీక్షించేందుకు లక్షలాది మంది భక్తులు అక్కడికి చేరుకుంటున్నారు. నేడు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య జ్యోతి దర్శనం ఇస్తుంది. ఆకాశంలో నక్షత్రంలా కనిపించే ఈ కాంతిని దర్శించుకుంటే జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ఎన్నో దశాబ్దాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. ఎమ్మెల్యే దాడి కేసులో రేవంత్ రెడ్డికి మరో ఎదురుదెబ్బ. కౌశిక్ రెడ్డి కేసుపై రిమాండ్ రిపోర్టును కొట్టివేసిన జడ్జి. అన్ని బెయిలబుల్ సెక్షన్లు కావడంతో రిమాండ్ రిపోర్టును కొట్టివేస్తూ బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ. మకర సంక్రాంతి సందర్భంగా ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ ప్రభాకర్ ని కలిసిన చర్లపల్లి డివిజన్ బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా ఎన్వీఎస్ ప్రభాకర్ కి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చర్లపల్లి డివిజన్ అధ్యక్షులు నాదం కొమ్ము నరసింహారావు, రేగొండ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గంలోని మకర సంక్రాంతి సందర్భంగా చర్లపల్లి డివిజన్లోని కార్పొరేటర్ కార్యాలయంలో బొంతు శ్రీదేవి యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన పతంగుల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొంతు రామ్మోహన్. పొంగులేటి మీద తిరగబడ్డ ఖమ్మం ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మోసంపై జనం తిరగబాట్లు. అర్హులకు కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలకే ఇండ్లు ఇచ్చారని ఆరోపణ. నచ్చజెప్పినా వినిపించుకోకుండా మంత్రితో వాగ్వాదానికి దిగిన గిరిజన మహిళలు. సహనం కోల్పోయిన గిరిజనులు స్థానిక అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి పొంగులేటి. తిరుపతిలో నేషనల్ అట్మాస్ఫియర్ రీసెర్చ్ లాబొరేటరీలో ఉద్యోగాలు. వేతనం ముప్పై ఏడు వేలు. దరఖాస్తు చివరి తేదీ జనవరి ఇరవై నాలుగు. పండుగ పూట రైతులకు తీపి మాట. భోగి నాడు జాతీయ పసుపు బోర్డు చైర్పర్సన్ను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. తెలంగాణ ఆకాంక్షలను సదా గౌరవించే ప్రధాని నరేంద్ర మోదీకి తెలంగాణ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన బీజేపీ నేతలు. సంక్రాంతి పండుగ కోడి పందాలు చూశారా? ఇతర పందాలు ఉన్నాయంటూ కందుల పందాలు చూశారా? తాడేపల్లిగూడెం కుంచనపల్లి గ్రామంలో కందుల నిర్వహిస్తున్న పందెం రాయుళ్లు పందుల పోటీలను నిర్వహించడం తమ తరతరాల ఆచారమంటున్న నిర్వాహకులు. ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన కరాచీలో ప్రారంభమవుతుంది. ఇది మార్చి తొమ్మిది వరకు జరుగుతుంది. ఎనిమిది జట్లతో జరిగే ఈ టోర్నమెంటు అన్ని దేశాల తమ టీంలను ప్రకటించడం ప్రారంభించాయి. ఎనిమిది ఏండ్ల తర్వాత మళ్లీ ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది కాబట్టి క్రికెట్ అభిమానులు ఈ టోర్నమెంటు కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సంక్రాంతి అంటేనే రైతుల పండుగ. కిషన్ రెడ్డి సంక్రాంతి పండుగ కానుక ప్రధాని మోదీ రాష్ట్ర ప్రజలకు పసుపు బోర్డును అందించారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజల తరపున మోదీకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఢిల్లీలో సంక్రాంతి వేడుకలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు, ప్రముఖ సినీ నటుడు చిరంజీవి పాల్గొన్నారు. అమెరికా పాలనా పగ్గాలు చేపట్టిన మొదటి రోజే తమ ముద్ర స్పష్టంగా కనిపించాలని డొనాల్డ్ ట్రంప్ యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అధ్యక్షుడిగా ప్రమాణం చేసే జనవరి ఇరవైన సుమారు వంద కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేసేలా ట్రంప్ కార్యవర్గం ప్రణాళికలు రచిస్తుంది. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.